Oh my God, పైన అసలు అదిరిపోయింది. ఇంకా ఈ గుడిలో చూడడానికి చాలా ఉన్నాయమ్మా. సో ఫ్రెండ్స్, మనమైతే గ్రీన్ మజాన్ అయితే ఇప్పుడు తాగబోతున్నాం. అండ్ మన కోసం మన ఆడి కార్ రెడీగా ఉంది. ఇంజన్ ఫుల్ ఏసీ పెట్టి ఉంచిండు అనుకుంటా మన నా భయ్యా. ఇప్పుడు వాచ్మెన్లు వచ్చి వీడియో నికాల్ డిలీట్ కరో, పూరా డిలీట్ కరో, అప్రా డిలీట్ కరో ఏదేదో అంటున్నారు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే దుర్గా మాత టెంపుల్కి వచ్చాం వారణాసిలో. ఇది ఆరవది.
ఇదే అనమాట టెంపుల్ లుక్ అయితే చాలా బాగా కట్టారు కదా, ఎరుపు రంగు అనమాట. సో ఆయన అయితే షాప్ అయితే చూపించమని అంటున్నారు.
ఈమె చెల్లెలు అవుద్దంట, విశ్వనాథుడికి చెల్లెలు అవుద్ది.
So we reach our seventh destination gavalamma temple. పైన మాత్రం అసలు హైలైట్ సీలింగ్ ఏమైనా వేసారు, సీలింగ్ కలర్ ఫుల్ కలర్ ఉంటుందో ఏ మామిడికాయలు. సో బిర్లా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట, ఎయిత్ డెస్టినేషన్ అనమాట ఇది. సో కాశీ విశ్వనాథుని చెల్లి అంట ఈమె. హలో నమస్తే ఆదాబ్ వనకం, అందరికీ నమస్కారం. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. So the Indian family trip భాగంగా డే పద్నాలుగులో ఇది నాలుగో పార్ట్ అనమాట. సైడ్ సీన్స్లో ఉన్నాం, మీ అందరికీ తెలుసు. సో నిన్న వీడియో ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ఈ వీడియో అయితే కంటిన్యూ అవబోతుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. Let's get start our video. So ఆ ఎదర్ నుంచి ఇక్కడికి ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందేమో, సెవెన్ హండ్రెడ్ మీటర్స్. సో ఇక్కడికైతే దుర్గా మందిర్ అయితే వచ్చిందనమాట. సో ఇవన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి అన్ని. ఎక్కడమ్మా గుడి? యా ఇక ఇక్కడ ఇక్కడ. సో యా ఇక్కడైతే దుర్గా మందిర్ అయితే ఉంది. సో వెళ్ళి ఈ గుడిని కూడా దర్శించుకుందాం పదండి. సో మనకి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. వన్ ఫోర్ స్టెప్స్ పైకి ఎక్కాలి. అండ్ సైడ్ అయితే కొట్లు.
నాకైతే చూస్తే నేను చెప్తాను రా. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే దుర్గా మాత టెంపుల్కి వచ్చాం వారణాసిలో. ఇది ఆరవది, ఆరవదా ఆరవది బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం అందరం కలిసి వారణాసిలో చూస్తున్నాం కాబట్టి ఇది కూడా చూసేయండి. కమాన్, చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల మాత్రం ఫోటోలు తీనవరు తీనవరు అంటే ఫోటో ఫోటో తీనవరు.
సో యా
ఆ షాప్ అంటే చూపించమంటున్నారు, చూపించలేదు.
షాప్. సో ఈ షాప్ అయితే రాగానే రైట్లో అయితే ఉంటుంది అనమాట. సో ఆయన అయితే షాప్ అయితే చూపించమని అంటున్నారు. సో ఇది ఎక్కగానే అంటే ఇటువైపు నుంచి వెళ్తే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది అనమాట.
పేరు
సో షాప్ వస్తే విజిట్ అండి.
ఏం పేరు అడుగు, పేరు అడుగు.
ఇక్కడ ఉంది ఉంది పైన ఉంది. సో అది సో మనం ఒక సెలబ్రిటీ ఆ టైప్లో చూస్తున్నారు ఇలా ఈ సెల్ఫీ స్టిక్ కట్టుకుని నడుస్తుంటే. సో యా అయితే కొట్లు. అండ్ ఇది మెయిన్ టెంపుల్. లోపల వీడియో ఎలా ఉండదంట. సో బయట అయితే ఆవరణ ఇలా ఉంది, శివుడు.
ఓవరాల్గా అయితే ఇలా అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ బయట నుంచి టెంపుల్. అబ్బా రెడ్ కలర్ సూపర్ ఉంది. సో సో లోపలికి అయితే వెళ్దాం. సో ఎంటర్ అవ్వగానే ఇలా అయితే ఉంటుందన్నమాట టెంపుల్. వీడియో ఉందనుకుంటా. సో ఫస్ట్ మనకి ఇక్కడ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది, దర్శనం చేసుకుందాం. అమ్మవారిని డైరెక్ట్గా చూపించకూడదు, అందుకే అలా అలా చూపించా. సో వీడియో ప్యూస్ చేసుకుంటే కనపడతారు మీకు. దర్శనం ఇక్కడ అయిపోయింది. అండ్ ఓవరాల్గా ఒకసారి ఇక్కడ నుంచి చూడండి కార్నర్ నుంచి. సో యా ఇదే అనమాట టెంపుల్ లుక్ అయితే చాలా బాగా కట్టారు కదా, ఎరుపు రంగు. సో అదిరిపోయిందని చెప్పాలి. నైట్ అయితే టెంపుల్స్ వ్యూ ఎక్స్పో అంటే అది నైట్ లైటింగ్ వల్ల మనకి ఇంకా బ్యూటిఫుల్ కనబడతాయి అనమాట టెంపుల్స్. నైట్ విజిట్లో మనకు అది ఒక బెనిఫిట్ అని చెప్పాలా. సో ఆ టెంపులే మెయిన్ అనమాట. నాకు తెలిసి అక్కడ వాచ్మెన్ ఉన్నాడంటే వీడియో ఉండదు. సో ఇది అనమాట బయట నుంచి అయితే టెంపుల్. దండం పెట్టుకోండి. అండ్ చుట్టూతా ఇంకైతే ఇక్కడ ఎలా అయితే ఉందో చుట్టూరు కూడా సేమ్ అలానే ఉంటుంది అనమాట, నో చేంజ్. అండ్ దర్శనం అయిపోయాక రౌండ్ వేస్తే వేద్దాము. కింద అయితే టైల్స్ మొత్తం, ఇక్కడ ధోని, అండ్ అక్కడ ఒక అదిగోండి అదిగోండి దేవుడు కనపడుతున్నారా మీకు? సో యా సో ఇలా అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడ పెద్ద గంట ఉంది, కొడదాం. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, చాలా బాగా జరిగింది దర్శనం. ఒక రౌండ్ కూడా వేస్తాం గుడి చుట్టూతా మనం. అండ్ గుడి చుట్టూతా అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట బ్యాక్ సైడ్. ఎప్పుడు మెయిన్ దేవుడిని చూపించకూడదు కాబట్టి ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు, సో ఇలా చూపించేసాను, తీయకూడదేమో. సో యా వీడియో అయితే ఆఫ్ చేస్తున్నాను. సరస్వతమ్మ లక్ష్మమ్మ అయితే ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ సరస్వతమ్మ లక్ష్మమ్మ వారి అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. అండ్ ఇంకా ఎదురుకెళ్ళి లెఫ్ట్ దిగితే బయటకి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో ఇంక ఈ గుడిని అయితే ఇలా చూపించేసాను మీకు. అండ్ నెక్స్ట్ మనం వేరే ప్లేస్కి వెళ్దాం. We successful explore our sixth destination and we're going to be explore the seventh destination in our Varanasi sightseeing trip. And ఇంకా ఆలస్యం చేయకుండా so let's go. And temple అయితే బాగుంది కదా, బయటకైతే వెళ్దాం. సో ఇంకా మనం వచ్చినప్పుడు అటు నుంచి వచ్చాం, సో వెళ్ళేటప్పుడు ఇటు నుంచి ఇలా అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో టెంపుల్ చాలా బాగుంది కదా. సో రోడ్ మీదకి అయితే వచ్చేసాం మనం.
సో అది ఈ టెంపుల్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడ ఉంది మన ఆటో? ఇక్కడ ఇక్కడ ఇక్కడ. సో వెళ్ళేటప్పుడు ఇలా రౌండ్ వేసి ఇటు నుంచి అయితే బయటకు వచ్చాము అనమాట. అండ్ మన కోసం మన ఆడి కార్ రెడీగా ఉంది. ఇంజన్ ఫుల్ ఏసీ పెట్టి ఉంచిండు అనుకుంటా మన నా భయ్యా. And go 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 wait man. So ఇప్పుడైతే ఎక్కేద్దాం. టైం వచ్చి eight. So we reach our seven destination Gavvalamma temple. And ఇది కూడా దగ్గరలోనే, ఇవన్నీ ఒక nineteen nine hundred seven hundred meters సరౌండింగ్లో ఉన్నాయన్నమాట. వన్ కిలోమీటర్ అలా ఉన్నాయన్నమాట టెంపుల్స్ దగ్గర నుంచి. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఇక్కడ వరకు అన్నీ అలాగే ఉన్నాయి దగ్గర దగ్గరికి. అండ్ gavvalamma temple అయితే లోపలికంట. సో చూద్దాం మరి లోపలికి వెళ్ళి. సో ఇక్కడ కూడా అలాగే ఉంది సందు, కానీ పక్కన కొట్లు లేవు, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, ఖాళీ ప్లేస్ ఉంది. మరి ఇది ఎంత దూరం ఉంటుందో ఏ మామిడికాయలు. సో మరి ఇది ఎంత దూరం ఉంటుందో ఏంటో మరి తెలీదు, చూద్దాం. దర్శనం అయి వస్తున్నారు అనుకుంటే వీళ్ళు ఎవరు చెప్పులు వేసుకోలే, మనం వేసుకుని వెళ్ళిపోతున్నాం. ఇప్పటివరకు మనం చెప్పులు బండిలో పెట్టాం, బట్ ఇది లాంగ్ ఉంటుందని తెలిసి చెప్పులు వేసుకొచ్చాం. టెంపుల్ ఇక్కడ ఎలా వెళ్ళాలి? ఇదా ఎన్ని రూమ్స్లో ఉన్నాయా? సరే ఎవరైనా వస్తారా వాళ్ళ వెనకాల అడిగి అడిగి వెళ్ళిపోదాం.
కాశీగడ్ తీసుకెళ్ళలేదు, తర్వాత దానికి వచ్చాం. ఇది మన gavvalamma temple, మంచి ఫేమస్ కౌడిబాయి టెంపుల్ అంటారు మామూలుగా వీళ్ళైతే. మనం gavvalamma temple అంటే గవ్వలు తిరుగుతాం. ఖచ్చితంగా కాశీ వచ్చిన వాళ్ళు, వారణాసి వచ్చిన వాళ్ళు ఈ టెంపుల్ని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. చేసుకుంటే మంచిది. ఈమె చెల్లెలు అవుద్దంట, విశ్వనాథుడికి చెల్లెలు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం దర్శనం చేసుకోవాలి.
ఎటు వెళ్ళాలి? ఇటా వీడియోలు తీయచ్చా?
తీసి ఏమో ఒకసారి అటు నుంచి వస్తాం మనం.
సో ఇదనమాట gavvalamma temple బయట లుక్ అయితే ఇలా ఉంది. సో కాశీ విశ్వనాథుని చెల్లి అంట ఈమె. సో టెంపుల్ నుంచి పైకి ఎక్కితే ఈ విధంగా అయితే ఉందన్నమాట టెంపుల్ లుక్. లోపలైతే అమ్మవారు ఉంటారు గవ్వాలమ్మ. అండ్ ఇక్కడ గవ్వలు కూడా అమ్ముతారు, ముప్పై రూపాయలంట. సో తీసుకుంటున్నాం మనం కూడా.
అది కూడా
సో అవి చాలా రేట్ చెప్పాడు, థర్టీ రూపీస్ అంట. అంటే చాలా అంటే చాలా తక్కువే అనుకోండి అది. సో థర్టీ రూపీస్ అనమాట.
ఐదు కావాలి మనక.
సో ఇది టెంపుల్, లోపలికి దండం పెట్టుకుని వచ్చేద్దాం, ఓకేనా?
ఇదే మన gavvalamma temple, చాలా పవర్ఫుల్. ఈ gavvalamma temple వస్తే కాశీయాత్ర సంపూర్ణమైన లెక్క. విశ్వనాథ చెల్లెలు చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా వారణాసి వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. జై గవ్వాలమ్మ.
ఇది నా నా వీడియోలో కూడా పెట్టేస్తా, ఇది నువ్వు చెప్పిన ప్రతిదీ పెట్టేస్తా.
సో ఆ విధంగా అయితే దర్శనం అయితే అయిందనమాట. దర్శనం బాగా జరిగింది. పంతులు గారు చాలా మంత్రాలు తెలుగులో చదివారు. అండ్ ఇలా టర్నింగ్ తిరిగి ఇటు నుంచి అయితే దిగి మళ్ళీ వచ్చిన దాన్ని వెనక్కి అయితే వెళ్ళాలి. టెంపుల్ తొమ్మిదింటికి అయితే మూసేస్తారంట, నాలుగింటికి తెరుస్తారంట, పొద్దున్న ఆరింటికి తెరిచి ఒంటి గంటకైతే మూస్తారనమాట. సో ఇంక ఇటువైపుకి అయితే ఇది క్లోజ్ చేసి ఉంది. సో ఓవరాల్గా అయితే టెంపుల్ అయితే ఇలా ఉంది. అండ్ ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అయితే అయిందనమాట. అండ్ టెంపుల్ ఇంకో గంటలో మూసేస్తారు ఇది. అండ్ ఇప్పుడైతే మనం ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తాము. సో అదేంటనేది వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం అనమాట. సో ఇంకైతే బయటకైతే అయితే వెళ్ళిపోదాం, వెహికల్ అయితే ఎక్కేద్దాం. సో యా వస్తుందమ్మా పాపం, ఇతను అలాగే ఉన్నాడు పొద్దున్న నుంచి మనతోనే తిరుగు పాపం. నేనా దర్శనం బాగా అయింది కదా గవ్వాలమ్మది. పంతులు గారు కూడా తెలుగా తెలుగా అని అడిగి తెలుగులో మంత్రాలు చదివి అబ్బో చాలా చేశారు. ఇంకా మన యాత్ర సంపూర్ణమైనట్లు లెక్క అనమాట ఇక్కడికి వస్తే కాశీ యాత్ర. ఎర్టిగా ఏ దీని పవర్ తగ్గింది చూసారా. సో బిర్లా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఎయిత్ డెస్టినేషన్ అనమాట ఇది. అండ్ I think last అని కూడా అనుకుంటున్నాను, మరి చూద్దాం. సో ఈసారి అయితే కొంచెం దగ్గరికే పెడుతున్నారు వెహికల్. యా యా భయ్యా. సో అది టైం ఎనిమిది పది, ఇవన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. వదిలేస్తాం. సో బయట నుంచి అయితే ఇలా ఉంది.
అక్కడే వదిలేసలేదు ఇంకా.
టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే రైట్లో అయితే మనకి ఆవులు ఇవైతే ఉన్నాయన్నమాట, కౌస్. చీకట్లో ఇంకేం కనబట్టట్లేదండి. ఇంకా ఏదో ఇది కొంచెం కాస్ట్లీ ఫోన్ అవడం వల్ల ఈ మాత్రం బ్రైట్నెస్ అయినా వస్తుంది రాత్రి ఎనిమిదిన్నర ఎనిమిదింటికి ఆ టైంకి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట బయట నుంచి. తమ్ముడు ఎక్కడైనా వీడియో ఏదో ఉందా తీసుకొచ్చా లేదా? ఇక్కడ బోర్డు పెట్టేస్తే సరిపోద్ది, తీయచ్చా తీయకూడదు. తీరా చూసి తీసేటప్పుడు వాచ్మెన్లు వచ్చి వీడియో నికాల్ డిలీట్ కరో, పూరా డిలీట్ కరో, అప్పుడా డిలీట్ కరో ఏదేదో అంటున్నారనమాట. చెప్పులు ఇక్కడ పెట్టాలా, చెప్పులు ఇక్కడ పెట్టేయాలంట.
తెలీదా నీకు?
సో ఎంటర్ అవ్వగానే నందీశ్వరుడు అయితే ఉన్నారు, శివయ్య అయితే లోపల ఉంటారనమాట. సో బయట అయితే ఇలా ఉంది కదా. అండ్ లోపలికైతే వెళ్దాము. అక్కడ ఏదో ఉంది వాషింగ్ అనుకుంటా. ఏ వాటర్ ఉంది అమ్మ, కొంచెం వాటర్ తాగాలి, మొత్తం వాటర్ అయిపోయింది. మాట్లాడి మాట్లాడి గొంతు నొప్పిడేస్తుందిలే. నంది అయితే చాలా బాగుంది. వావ్,
भीड़ कम है यार, कोई है ही नहीं।
బాబా పైన చూసారు అసలు ఎంత బాగుందో. వస్తున్నా వస్తున్నా. ఓ my God, పైన అసలు అదిరిపోయింది. ఇంకా ఈ గుడిలో చూడడానికి చాలా ఉన్నాయమ్మా, చాలా విగ్రహాలు. అమ్మా ఏంటి శివలింగాలే, ఏం ఏంటి ఇన్ని ఉన్నాయి ఏకంగా. వావ్. మీరు గమనించారు ఎప్పుడు మనం వచ్చే టైంకి భజనలు స్టార్ట్ అవుతాయి అనమాట. మన అదృష్టం అని చెప్పాలి. సో చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. బాబా బా ఏం కట్టారా అండి బాబు, ఏంటిది కట్టినేసారు, దండం పెట్టుకున్నాను. అయ్యో ఇదేంటి ఇది కూడా వేసేస్తున్నారు. ఏక్ మినిట్ యార్. ఓ భజన మొదలైంది, ఇలా నా చేసేది. సో ఇక్కడ శివలింగాలు ఉన్నాయి, లోపల ఒక దేవుడు ఉన్నారు, కట్టినేసి ఉండే చూపించకూడదేమో మేబీ. అండ్ మళ్ళీ ఇక్కడ శివలింగాలు, ఎన్ని శివలింగాలే అన్నీ. పైన మాత్రం అసలు హైలైట్ సీలింగ్ ఏమైనా వేసారు, సీలింగ్ కలర్ఫుల్ కలర్ఫుల్ జిగేలమంటుంది. గంగా హారతి అండ్ గంగా ఘాట్ అండ్ అండ్ ఇంకా ఏమని చెప్పాలి అసలు, ఎన్ని ఉన్నాయి, ఎన్నైనా ఉన్నాయి ఇక్కడ. అదిరిపోయేలా కట్టారు అసలు, మంచి పద్ధతి మంచి కట్టారు, చాలా బాగుంది. సో ఓవరాల్గా మనం అలా రౌండ్ అయితే వేసేసాం. అండ్ ఇప్పుడు మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం మరి. సో ఇది ఇలా ఉందన్నమాట, సార్ బయట నుంచి కూడా చూసేసేయండి. సో అది టెంపుల్ అయితే బయట నుంచి. సో అదనమాట మెయిన్ దేవుళ్ళు వాళ్ళే. సో దూరం నుంచి చేస్తున్నాను అనమాట, ఏమనుకోకండి, దగ్గరికి not life అనమాట. సో దర్శనం అయితే బాగా జరిగింది. గుడి చుట్టూతా కూడా ఇంకా దేవుళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. అండ్ పునర్దర్శన ప్రాప్తిరస్తు. హే ఏనుగు ఏంటి నాతో ఫోటో దిగడానికి ఇలా వెయిటింగ్లో ఉన్నావు? ఫోన్లే మంచిది, నాకు ఫోటో దిగే మూడు ఉంది, దా దిగేద్దాం. అమ్మో, ఇది బల్లులు ఉన్నాయి దీని మీద, చెయ్యాలా ఎక్కడా
కొమ్మే చెయ్యి కొమ్మే చెయ్యి,
కొమ్మ ఇది నాకంటే పొడుగ్గా ఉంది, నేను ఎక్కడ చెయ్యదు ఇది.
ఇద్దరు ఇటు తిరిగి.
సో అది. అండ్ ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు అంటే డబ్బులు పెంచేసాడు అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ ఏమంటున్నాడు, త్రీ థౌజండ్ అని కూడా అంటున్నాడు. సో చూద్దాం మరి, ముందు మన రూమ్ దగ్గరికి వెళ్దాం జంగన్వాడి. సో అదనమాట అండి, మనైతే మన ఫైనల్ డెస్టినేషన్కి వచ్చాము, జంగన్వాడి మార్ట్. మన రూమ్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అండ్ అతనికి అతని డబ్బులు అయితే ఇచ్చేస్తున్నాము. సో ఎంత ఇస్తున్నాం అనేది కనుక్కొని చెప్తాను అనమాట. సో ఓవరాల్గా మనం పొద్దున్న ఒంటి గంటకి బయలుదేరితే నైన్కి వచ్చాం అనమాట. అంటే ఈ దగ్గర ఎయిట్ అవర్స్ మనం జర్నీ చేసినాము, అంటే ఎనిమిది ప్లేసులు తిరిగాము. సో ప్లేస్కి గంట చొప్పున అయింది అనుకుంటా, మరి ఎయిట్ అవర్స్ అయింది, ఎయిట్ ప్లేసెస్ అయితే తిరిగాము. సో ఫైనలీ రూమ్కి అయితే వచ్చాము. అండ్ ఇప్పుడు వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని రూమ్కి అయితే వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఏమన్నా డిన్నర్ అది ప్రిపేర్ చేసుకోవాలి. అదే ఆ డిన్నర్ అది ప్రిపేర్ చేసుకున్నాం. సో వీడియో అయితే రూమ్లోకి వెళ్ళే కంటిన్యూ అవుద్ది, ఈ లోపల వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చేస్తా. సో అది
ఫోన్ నెంబర్ తీసుకున్నా.
ఉంది, ఓకే బాయ్. సో అది అతనికైతే మొత్తం పద్నాలుగు వందలు అయితే ఇచ్చామన్నమాట. సో ఎక్కినప్పుడు పన్నెండు వందలు అన్నాడు, ఇంకా టైం మన టయానికి ఆయన రేటు కాస్త పెంచాడు అనమాట, రెండు వందలు. సర్లే ఏదేమైనా మనతో పాటు అంతసేపు జర్నీ చేశాడు కదా, ఈ రోజు మొత్తం మనకే స్పెండ్ చేశారు ఒంటి గంట నుంచి ఆయన. సో ఇచ్చేసాము, ఇంకేం కాదనుకుండా. సో ఇది జంగన్వాడి మట్టు మన రూమ్స్. ఇటు అన్నం పెడతారు కానీ ఇప్పుడు నో, మనం వెళ్ళి ఏమైనా ప్రిపేర్ చేసుకున్నా. అండ్ ఇంకా షాపింగ్ చేయాల్సింది ఏమన్నా ఉందన్నమాట, కొంచెం బ్యాగ్లో ఏమన్నా ఉంటే కొనాలి. అండ్ ఇప్పుడు చూసారా ట్రాఫిక్ ఎంత ఎక్కువగా ఉంది ఇక్కడ. అండ్ నా వాచ్ తాతయ్యకి అయితే ఇచ్చాను. సో ఇప్పుడు వెళ్ళి కొంచెం షాపింగ్ అయితే చేయాలి. ఇంకా అదైతే ఈ వీడియోలో అయితే ఇంకేం పెట్టను, షాపింగ్ తెలిసిందే. నార్మల్గా వెళ్ళి షాపింగ్ అయితే చేసేసి రూమ్కి అయితే వచ్చేస్తాం. And bye. So friends మనమైతే గ్రీన్ మజాన్ అయితే ఇప్పుడు తాగబోతున్నాం. మన సైడ్ అయితే ఆరెంజ్ ఒకటే ఉంటుంది, సో ఇక్కడైతే గ్రీన్ ఉందన్నమాట. సో ఎప్పుడు గ్రీన్ చూడలేదు, మన సైడ్ రాలేదు కూడా, ఇటువైపే గ్రీన్ అమ్ముతున్నారు ఆరెంజ్ బదులుగా. సో ఇప్పుడైతే ఎప్పుడు టేస్ట్ చేయని గ్రీన్ మజా టేస్ట్ చేద్దాం. దా ఓపెన్ చేయి.
మామిడికాయ కనపడుతుంది, అర్థమవుతుంది.